అందరికీ నమస్కారం. 2024 డిసెంబరు 30వ తారీఖు జరుగుతుంది. ఒక 2 రోజుల్లో 1వ తారీఖు కొత్త సంవత్సరంలోకి 2025లోకి అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా మండపేట నియోజకవర్గ ప్రజలకు మరియు జిల్లా ప్రజానికానికి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అంటే నూతన సంవత్సరం అంటే తెలుగు నూతన సంవత్సరం అంటే ఉగాదికి వస్తుంది. ఇంగ్లీష్కి సంబంధించినటువంటి 1వ తారీఖు తోటి సంవత్సరం మారుతుంది కాబట్టి 2005లో మరి అడుగు పెడుతున్నటువంటి ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరికీ, జిల్లా ప్రజానికానికి అందరికీ కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మిత్రులు, మరి ముఖ్యంగా నాకు వెన్నంటున్నటువంటి నా స్నేహితులకి, మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ శుభాలు జరగాలని చెప్పేసి కొత్త సంవత్సరంలో 2025లో శుభాలు జరగాలని చెప్పేసి కోరుకుంటూ, మరి పార్టీ యొక్క భవిష్యత్తుకి అందరూ కూడా కష్టపడి పనిచేయాలి. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని ప్రజలు పడుతున్నటువంటి అనేక ఇబ్బందులకి మేము అండదండగా ఉన్నామనేటువంటి విధంగా ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ, మీకు ఎప్పుడు ఏ విధమైనటువంటి ఏ అవసరం ఉన్నా, ఏ సమస్య ఉన్నా అన్ని విధాలుగా నేను మీకు సహకరిస్తానని చెప్పేసి కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా మరి క్రిస్మస్, జనవరి 1, మరి సంక్రాంతి శుభాకాంక్షలు మరొకసారి మీకు, మీ కుటుంబ సభ్యులకి అందరికీ తెలియపరుచుకుంటూ మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకమైన.